ఇది ఫారెస్ట్ ఫార్మింగ్. ఏంది బ్రో మొత్తం గడ్డి పెంచేసావు?
<laughs> గడ్డి అందరు గడ్డి అనుకుంటారు బ్రో. ఇదేంటంటే ఫారెస్ట్ మోడల్ బ్రో. ఈ ఫారెస్ట్ మోడల్ గురించి చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ ఉంది. నా ఫార్మింగ్ బేసిక్ తెలిసినప్పుడు నేను పెట్టిన మోడల్ ఇది. మీరు ఇక్కడ చూడొచ్చు, మామిడి ఉంది, ఇది వాటర్ యాపిల్, ఇది యాపిల్, అది మల్బేరీ. సో ఇలా ఒక లైన్ పెట్టేసినాం ఫస్ట్, ఆ తర్వాత ఇంకో లైన్ పెట్టినాం. అంటే నాలెడ్జ్ లేదు నాకు ఇలా పెట్టాలని, కానీ పెట్టిన. ఇది వాక్కాయ, అది పెద్ద చెట్లు కదా, ఇది చిన్న చెట్లు. నాకు తెలియకుండా నేను చిన్న చెట్టు పెట్టేసిన. వాక్కాయ చెట్టు, ఇది ఇన్సులిన్. ఇందులో ఒక మెడిసినల్ ప్లాంట్స్, ఒక 40 మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. దానిమ్మ, ఈ లైన్ అంతా దానిమ్మ, ఒక రేగిపండు ఉంది, నేరేడు చెట్టు ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది ఇలాచి. ఇలాచి అసలు వస్తుందా రాదా అనుకున్నాము, పెట్టినాము.
మన టెంపరేచర్లో వస్తుంది కదా మన?
పర్లేదు వచ్చింది. చెట్టు అయితే బాగుంది, హెల్తీగా ఉంది. కానీ పూత చూడాలి, కొంచెమే హెల్తీగా ఉంది. ఇది కాస్త కాయ తెలియదు మరి. దాంతోపాటు ఇది క్యాన్సర్ ఫ్రూట్ అంటాం కదా, నోని క్యాన్సర్ ఫ్రూట్. ఇది చూడండి, అసలు ఈ చిన్న చెట్టు ఎంత గుత్తులు గుత్తులుగా కాసిందో. ఇది క్యాన్సర్కి వాడుతున్నారు అనమాట. సో ఇది ఒక చెట్టు పెట్టినాం. ఇట్లా ఈ మోడల్లో ఏంటంటే మనము స్పేస్ వేస్ట్ అవ్వకుండా అలా ర్యాండమ్ అంతే, అదే ఫారెస్ట్ మోడల్.
అడవులు ఎలాగ పెరుగుతాయో అలా పెంచాలని ఆహా.
ఇంకా ఇంకేదైనా స్పేస్ ఉందంటే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా పెట్టేస్తాం. ఆవులకి గడ్డేసిన, హైలైట్ ఏంటంటే దీంట్లో గడ్డేసిన నేను ఆవులకి కోసి వేసేసినాం, అయిపోయింది ప్రస్తుతానికి ఆపేసిన.
ఆహా.